తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
పేరున నమస్కారాలు. ప్రజాప్రతినిధులకు, అధికారులకు, జిల్లా యంత్రాంగానికి, జిల్లా ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ప్రజాపాలనను మరి మీ ముందుకు తీసుకొస్తున్నాం. నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొంటున్న మా పెద్దన్న వినోదన్న గారికి, సోదరుడు చిన్నోడు విడబోజు గారికి, కలెక్టర్లకు, అదేవిధంగా ఎంపీలకు, మన శ్రీనివాస్ రెడ్డి గారికి, జెడ్పీటీసీ సంజయ్ రెడ్డి గణేష్ గారికి, మా అందరికీ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున మరి అధికారులకు, జిల్లా స్థాయి అధికారులకు అందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నటువంటి పార్టీ. కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజా పాలనకు కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఏమైతే వాగ్దానాలు ఇచ్చినామో ఆ యొక్క ప్రతి వాగ్దానంతో పాటు ప్రధానంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి వాగ్దానాలను మేము అమలు చేసేటువంటి ప్రక్రియ డిసెంబర్ ఏడో తారీఖు నాడు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం అయింది. డిసెంబర్ నైన్త్ రోజు తెలంగాణ తల్లి తెలంగాణ ఇస్తానని మనస్ఫూర్తిగా ప్రకటించిన డిసెంబర్ నైన్త్ రోజు మరి సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు కుటుంబ భారాన్ని మోయలేక ఆర్థిక భారం అంతా ఆడవాళ్ళ మీద పడుతుందని, కనీసం వాళ్ళు బయటికి కూడా ప్రయాణం చేయలేనటువంటి విపరీతంగా ఆర్టీసీ రేట్లు పెరగడంతో వాళ్ళ అవసరాలను కూడా తగ్గించుకొని మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్న ఈ నేపథ్యంలో ఆరు గ్యారంటీలలో మరి ఆడవాళ్ళకు సంబంధించినటువంటి గ్యారంటీ ఉచిత బస్సు ప్రయాణాన్ని డిసెంబర్ నైన్త్ రోజే తల్లి సోనియా గాంధీ గారు, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఆడవాళ్లకు ఇచ్చినటువంటి, అక్కలకు ఇచ్చినటువంటి కానుక ఉచిత బస్సు ప్రయాణం. అదేవిధంగా మరి ఐదు లక్షలుగా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని, రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచుతూ డిసెంబర్ నైన్త్ రోజు ఆ యొక్క జీవోను కూడా తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు సంపూర్ణంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులను హిస్టారికల్ డే, నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది అనేది కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి రోజు. ప్రజలను మరి కాపాడుకుంటూ వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచుకుంటూ బ్రిటిష్ వారి బానిసత్వం నుంచి దేశాన్ని విముక్తి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినటువంటి రోజు. మరి నిజాం నవాబుల నుంచి కూడా తెలంగాణ ప్రాంతాన్ని విముక్తి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పుట్టినరోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది. తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతూ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పుట్టినరోజు డిసెంబర్ ట్వంటీ ఎయిత్. అదేవిధంగా నూతన పాలన, ప్రజాపాలన ఏర్పాటు కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొస్తున్న రోజు కూడా శ్రీ రేవంత్ రెడ్డి గారు సీఎం గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నది కూడా ఆరు గ్యారంటీలతో ప్రజల యొక్క సర్వతోముఖాభివృద్ధి అన్ని రంగాలలో ముందంజలో ఉండడం కోసం ఆరు గ్యారంటీల పథకాలను దరఖాస్తు స్వీకరిస్తూ వాటిని డిజిటలైజ్ చేస్తూ మరి అర్హులైనంత వారందరికీ కూడా ఈ సంక్షేమ ఫలాలు అందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఉన్నాం తప్ప ఇవాళ ప్రతిపక్ష పార్టీ చెప్పినట్టుగా ఎగ్గొట్టడం కాదు. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడో ఇచ్చిన పదేళ్ళ నుంచి ఇస్తానన్న ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలే. నిరుద్యోగ భృతి రాలే, పోడు భూములకు సంపూర్ణ పట్టాలు రాలే, అదేవిధంగా అసైన్ భూములకు మరి సంపూర్ణమైనటువంటి హక్కులు రాలే, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రాలే, నిరుద్యోగ భృతి రాలే, రుణమాఫీ జరగలే. దేశంలో మరి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలన్న మోడీ గారు రెండు వందల ఉద్యోగాలు ఇవ్వలే. ఇవన్నీ అనేక సమస్యలున్నాయి. మేము వాటి జోలికి పోకుండా మేము ఏ మాట అయితే ఇచ్చినామో అది అమలు చేయబోతున్నాం. దాన్ని ఒక నియమ నిబద్ధతతో ఒక క్రమ పద్ధతిలో చేస్తూ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకోవడం కోసమే డిసెంబర్ ఎయిత్ నుంచి ఆరు గ్యారంటీల యొక్క దరఖాస్తుల స్వీకరణ, దానికి సంబంధించి ఈరోజు రివ్యూ పెట్టినప్పుడు ప్రతిపక్ష పార్టీ కూడా టీఆర్ఎస్ నుంచి మరి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జెడ్పీ చైర్మన్ కానీ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము. అధికారులకు, మిగతా ప్రజాప్రతినిధులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము. ఈ జిల్లా ఉమ్మడి జిల్లాను యూనిటీగా మేమందరం జోడెద్దులాగా ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం జోడెద్దులాగా మరి ముందుకు ఈ ఈ యొక్క నియోజకవర్గ.